Welcome to Namitha News. పుంగనూరు పట్టణంలోని ఆర్పీ రెడ్డి రాణి వైభవ లక్ష్మి సమైక్య గ్రూప్లో ముప్పై రెండు లక్షల రూపాయలు కాజేసిందని పోలీసులకు ఫిర్యాదు చేసిన మహిళలు. మంగళవారం జరిగిన పోలీసు గ్రీవెన్స్లో డీఎస్పీ ప్రభాకర్కు ఆర్పీ రెడ్డి రాణిపై ఫిర్యాదు చేసిన మహిళా సంఘాల మహిళలు వైభవలక్ష్మి సమైక్య నుండి ముప్పై రెండు లక్షల రూపాయలు వివిధ సంఘాల నుండి తీసుకొని సమైక్యలో కట్టకుండా చేస్తున్నదని మహిళా సంఘాలకు చెందిన మేము అడిగితే సరైన డబ్బులు చెల్లించకుండా సరైన సమాధానం ఇవ్వని కారణంగా మాకు న్యాయం చేయాలని పోలీసులకు ఫిర్యాదు చేశామని వెల్లడించిన మహిళలు. ఫిర్యాదుపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని తెలిపిన D S P Prabhakar.
Sir sir ముందుకు రావాలి సార్. మిడిల్లోకి రండి సార్ మీరు కూడా. ఒక్క నిమిషం.
నా పేరు పద్మావతి. మేము ఎన్ఎస్పేటలో ఉంటాము. ఎన్ఎస్పేట నుండి నగర్ వీధి వరకు మాది పదిహేడో వార్డు. ఆ వార్డులో డబ్బులు ఇప్పుడు రెండు వేల ఎనిమిది నుండి మేము సమైక్యలో చేరినాము. అందరూ గ్రూపు ఇరవై ఐదు గ్రూపులు ఉండాము. ఒక గ్రూపుకు పది మంది ఉన్నాము. అందరూ కూడా రెండు వేల ఎనిమిది నుండి మేము పొదుపులు కడతా ఉన్నాము సమైక్యకు. ఆ సమైక్యలో మా మా కట్టిండే అమౌంట్ మొత్తం లెక్కలు మాకు చూపించలేదు. ఇప్పుడు నాలుగు సంవత్సరాలని మేము అడిగితే ఇప్పుడు ప పలాని మధు సార్ అని ఆయన వచ్చి లే ఇది లెక్కలు లేవమ్మా, దీంట్లో డబ్బులు లేదు, మీ మీ అమౌంట్ ఏడాడు ఎవరు ఊరికి ఇచ్చిండారో మీరే తెలుసుకోండి అని చెప్పి ఆ పొద్దుల్లా అంటే ఎవరి మీద ఫిర్యాదు ఇవ్వడం కాదు మా ఉద్దేశం. మా మా అమౌంట్ ఇప్పటికీ మా ఇరవై ఐదు గ్రూపులది కలిపి ముప్పై రెండు లక్షల చిల్లర ఉంది. ఆ అమౌంట్ ఇప్పుడు ఒక సంవత్సరం అప్పుడే బయటపడా. దాన్ని ఇప్పటి వరకు మాకు లెక్కలు చూపించలేదు. ఎవరికి చెప్పినా మాకు న్యాయం చేయలేదు.
ఎవరికి చూపిలేదు? ఎవరికి ఇచ్చినారు మీరు అమౌంట్?
అమౌంట్ మా సమైక్యలో ఆర్పీకి ఇచ్చిన
పేరు?
మీ పేరు?
పేరు రెడ్డిరాణి. సమైక్యలో రెడ్డిరాణి అని ఆమె దగ్గర కట్టినాం మేము. అందరూ కట్టిండేది అమౌంట్ గ్రూపులకి ఇస్తా ఉన్నానని చెప్పి ఎవరికి ఇచ్చిండలేదు. ఆమె సొంత ఖర్చులకి వాడేసుకోండి.
మీరు ఆమె పైన సీఓలు, టీఎంసీలు ఉంటారు కదా, చెప్పలేదా మీరు?
అందరికీ చెప్పినాం. అందరికీ చెప్పి వాళ్ళు స్పందించలేదు మాకు.
వాళ్ళకి ఎవరెవరికి చెప్పినారు?
పీడీ మేడం కూడా వచ్చింది. పీడీ మేడం కూడా వచ్చారు, వాళ్ళకి ఇచ్చేయండి ఏదన్నా చేసి అని చెప్పేసి పోయిండారు.
కానీ ఈ రెడ్డి రాణి దేనికి స్పందించకుండా మమ్మల్ని తిప్పుకుంటాను, వాయిదాల మీద వాయిదాలు తిప్పుకుంటాను.
ఇప్పుడు టీఎంసీ ఆయన హరి కదా ఉండేది,
హరి గారు ఇప్పుడే వచ్చినారు రెండు నెలల నుంచి.
చెప్పాం, ఫిర్యాదు చేసాం.
చెప్పాం, ఫిర్యాదు చేసినాం.
ఆయన ఏం చెప్పినాడు?
ఆయన చూద్దాము చేద్దాము అంటూ ఉన్నారు. ఒక్కసారి కూడా ఆమెను పిలిపించి వార్నింగ్ ఇచ్చింది కానీ ఏమీ లేదు, మాకు న్యాయం జరగలేదు. అందుకే ఇప్పుడు డిఎస్పి గారికి కంప్లైంట్ ఇవ్వాలని సార్ వద్దకు వచ్చింది.
ఇంతకు ముందు ఉండే ఆయన ఎవరు?
ఇంత
టీఎంసీ
మధు సార్.
మధు సార్ ఆయన ఆయనే బయట పెట్టి చెప్పింది.
ఆయనకి చెప్పలేదా మీరు?
ఇప్పుడు ట్రాన్స్ఫర్ మీద మదనపల్లికి వెళ్ళిపోయింది.
ఆయన అడగలేదా ఆమెని ఎందుకని?
ఆడికి చెప్పి కట్ట కట్టమని చెప్పి ఆయమ ఇంటే కదా, ఆయమ ఎవరి మాట వినడం లేదు. కడతాను కడతాను అని చెప్తాంది కానీ ఇన్నిసార్లు మాకు తిప్పించుకుంటాను కానీ ఒక్కసారి రూపాయి చెల్లించలేదు.
మీకు రెండు వేల ఎనిమిది నుండి సమస్య అంటే ఇంతవరకు ఏం చేస్తున్నారు?
స్టార్ట్ అయింది అప్పటి నుండి కట్టింది అమౌంట్ రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నాయి, లెక్కలు బాగానే ఉన్నాయి, అందరూ అందరూ ఎత్తుకుంటా ఉంటుంది, కడతా ఉంటుంది. మళ్ళా మేము నిలిచిపోతుంది. అంటే ముందర ఉండే వాళ్ళ నుంచి వెనకుండే వాళ్ళు పెట్టినాము, వాళ్ళు సరిగ్గా జరుపుకోలే. ఈ మొత్తం నేనే ఎత్తుకోండాను అని చెప్పి ప్రతి గ్రూప్కి ఒక్కొక్క లెటర్ రాసిచ్చింది. అది ఉంది మా దగ్గర. నేనే ఎత్తుకోండాను, నేను కడతాను, మీకు సంబంధం లేదు అని రాసిచ్చింది అందరి గ్రూపులకి. ఈ ఆర్పీనే ఎత్తుకోందంట అంతా.
ఆమె ఒప్పుకునిందా?
మా ఒప్పుకుంది ఒప్పుకుంది.
ఒకరికి తెలకన్నా ఒక గ్రూప్లో ఎత్తుకోండి సార్ డబ్బులు. ఒకరికి తెలకన్నా ఒకరి దగ్గర ఎత్తుకుంటారు. పది మందికి చెప్పకన్నా ఆమె అంతకు ఆమె అన్ని సంతకాలు పెట్టుకొని
సంతకాలు కూడా ఫోర్జరీ చేసుకొని ఆమె ఎత్తుకోండి.
ఆమె ఎత్తుకునేది సార్. మేము డబ్బులు అడిగేటప్పటికి బయటపడింది. ఒకరికి కానీ ఇయ్యలేదు ఇప్పుడు మాకు డబ్బులు.
ఇప్పుడు మొత్తం ఎంత తేలింది అమౌంట్?
ముప్పై రెండు లక్షలు అప్పటికి, సంవత్సరం అప్పటికి, దానికి వడ్డీ ఏమీ లేదు. సంవత్సరం అప్పుడు తేలినప్పుడు ముప్పై రెండు లక్షల పదివేల ఆరు వందల అరవై రూపాయలు అమౌంట్ లేదు ఎవరి దగ్గర. మొత్తం నేనే తీసుకోండాను అని చెప్పి ప్రతి గ్రూప్కి ఒక్కొక్క లెటర్ రాసిచ్చింది. మీ దగ్గర మా గ్రూప్ మీద ఎందుకు రాసిండావు, మేము ఎత్తుకోండామని అందరూ నిలదీసినందుకు నేను లేదులే నేనే ఎత్తుకోండాను, అది మీకు సంబంధం లేదు అని రాసిచ్చింది. అందరికీ ఒక్కొక్క లెటర్ రాసి.
నా ఇల్లు అమ్మి కడతాను అని చెప్పింది సార్ ఆ రోజు అందరూ గలాటా చేస్తే.
అది అసైన్ దీంట్లో జాగాలో కట్టుకోండేది, అది సేల్ అవ్వడం లేదు. మాకు ఇంకేదన్నా చేసి మా అమౌంట్ మాకు రెండు సార్లుగా ఇస్తాను ఒప్పుకునింది, కానీ ఇప్పటి వరకు మాకు ఏది క్లియర్ చేయలేదు.
ఇంత అమౌంట్ ఈ రకంగా ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా కట్టినాము. కొంచెం డీటెయిల్గా ఉంటే మనకు చూడడానికి ఈజీగా ఉంటే, మీరు ఏ సంవత్సరం అంటే మొదలు పెట్టినారు, ఏ సంవత్సరంలో కట్టినారు, ఎంత కట్టినారు, ఇప్పుడు మొత్తం ఎంత అమౌంట్ అయింది, మీకు ఎప్పుడు ఈయనని చెప్పింది, ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎవరు జరిగింది, కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకోవడానికి ఉంటే సరే ప- పర్లేదు. దీంట్లో పేర్లు అన్ని ఇచ్చారు కదా, పేర్లు తక్కువ ఇచ్చారు, ఐదు మంది పేర్లు ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు మొత్తం మెంబర్స్? రెండు వందల యాభై మంది ఉన్నారు. మా వాళ్ళు దీనిపైన డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ చేస్తాము. నెక్స్ట్ వీక్ ఈ వెళ్ళప్పుడు గురువారం మళ్ళీ మంగళవారం వస్తాను నేను. మళ్ళీ మంగళవారానికి మీకు ఈ దానిపైన ఏమైందో, రిపోర్ట్ ఏమైందో, కేసు అయిందా, కేసు కాలేదా, లేదా ప్రాసెస్లో ఏముంది, దీనిపైన ఏం కలుపుతుంది. బట్ మీ నెంబర్లు ఇచ్చే వాళ్ళు నాకు అందుబాటులో ఉండండి. వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కన్సర్న్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వీక్ మళ్ళీ పిలిచి మాట్లాడతాము. నెక్స్ట్ వీక్ లోపల మీకు దీనిపైన ఒక క్లారిటీ ఇస్తాము. ఓకే, ఏమని చెప్పేది ఉందమ్మా? Okay, thank you.
మీరైనా అనొద్దండి. ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా చేస్తామని చెప్తున్నాం.
మీరైనంటే ఇప్పటికి రెండు మూడు జాగాల్లో
అది ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా అవుతుంది.
మీ పైన మీరు చూస్తారు అని చెప్పిన దానికి నమ్మకంతో వచ్చాము.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తాము. ఏమంటే మీకు డీటెయిల్స్ అడుగు, డీటెయిల్స్ తీసుకొని చేస్తాము. మీరు అది ఫస్ట్ అఫెన్స్ ఎప్పుడైంది అంటే ఎప్పుడైంది, ఎంతమంది ఇచ్చారు?
రెండు వేల ఎనిమిది సార్ లాస్ట్.